Hi, welcome to ANR tutorials. ANR publication నుండి ఈరోజు మనకి రీజనింగ్ బుక్ కూడా రిలీజ్ అయింది. సో ఈ రీజనింగ్ బుక్ యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకి దీంట్లో ప్రతి చాప్టర్కి ఒక క్యూఆర్ కోడ్ అనేది పొందుపరచడం జరుగుతుంది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్లయితే ఆ చాప్టర్కి సంబంధించిన బేసిక్ మొత్తం మీకు ఎక్స్ప్లెనేషన్తో సహా వీడియో రూపంలో అందించడం జరుగుతుంది. బేసిక్స్ అంతా అందించడం జరుగుతుంది. కారణం ఏంటి అంటే రీజనింగ్ అనేది చాలా ఈజీ చాప్టర్, అదేవిధంగా ఇంపార్టెంట్ చాప్టర్, ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకునే చాప్టర్. చాలా మందికి బేసిక్ నాలెడ్జ్ కూడా ఉండదు దీంట్లో. ఒక్కసారి ఈ బేసిక్ నాలెడ్జ్ అంతా తెలిస్తే ఈజీగా రీజనింగ్ నుంచి ఎన్ని మార్కులు వస్తే అన్ని మార్కులు తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ ఉద్దేశంతో మీకు ప్రతి చాప్టర్కి ఒక క్యూఆర్ కోడ్ పొందుపరచడం జరిగింది. ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసినట్లయితే మీకు బేసిక్ నాలెడ్జ్ అంతా దొరుకుతుంది. సో సపోజ్కి కోడింగ్ అండ్ డీకోడింగ్ ఉందనుకోండి, దాంట్లో ఎన్ని మోడల్స్ ఉంటాయి, ఒక్కొక్క మోడల్ని చిన్నగా ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. అది మీకు తర్వాత అదే చాప్టర్లో ఇవ్వబడిన ప్రీవియస్ క్వశ్చన్స్ని సాల్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. అదేవిధంగా ప్రీవియస్ క్వశ్చన్స్కి మీకు సొల్యూషన్ కూడా కింద ఇవ్వడం జరుగుతుంది. టోటల్గా వెర్బల్ రీజనింగ్లో మీకు 18 చాప్టర్లు ఇచ్చారు. నాన్ వెర్బల్ రీజనింగ్లో మీకు మొత్తం 7 చాప్టర్లు అనేది ఇవ్వడం జరిగింది. ఈ నాన్ వెర్బల్ రీజనింగ్లో ప్రతి క్వశ్చన్కి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఎందుకంటే ఈ నాన్ వెర్బల్ రీజనింగ్ అనేది దీనికి సొల్యూషన్ అనేది ఏది ఉండదు. ఇది ఈ బొమ్మ నుంచి ఈ బొమ్మ ఏ విధంగా వచ్చింది, ఈ బొమ్మకి ఈ బొమ్మకి సిమిలారిటీ ఏది ఏముంది, అద్దం అంటే మిర్రర్ ఇమేజెస్, వాటర్ ఇమేజెస్, వీటికి ఎక్స్ప్లెనేషన్ అనేది వీడియో రూపంలో ఇస్తేనే అర్థమవుతుంది. అంతేగాని థీరీ రాసేసి ఏదో రాస్తే ఏమీ అర్థం కాదు. అందుకని దీంట్లో ఉన్న ప్రీవియస్ క్వశ్చన్స్కి ప్రతి క్వశ్చన్కి ఒక క్యూఆర్ కోడ్ అనేది ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు ANR పబ్లికేషన్లో ప్రస్తుతం ఉన్న బుక్స్ యొక్క ఆఫర్స్ అనేది చూద్దాం, వాటి యొక్క కాస్ట్ అనేది చూద్దాం. దాంతోపాటుగా మీకు కాంబో ఆఫర్స్ కూడా ఇవ్వడం జరిగింది. అవన్నీ ఒకసారి క్లియర్గా చూద్దాం. ఫస్ట్ మీకు అర్థమెటిక్ మ్యాథ్స్ కలిపి ఒక బుక్లో ఉండడం జరుగుతుంది. దీని కాస్ట్ వచ్చేసి 545 రూపీస్ ఉంటుంది. ఇది Telugu medium book and English మీడియంలో కూడా అందుబాటులో ఉంటుంది అర్థమెటిక్ మ్యాథ్స్ బుక్. ఇది కూడా 545 కాస్ట్ ఉంటుంది. General science book Telugu medium, English medium రెండిట్లో అందుబాటులో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 480 రూపీస్ ఉంటుంది. ఆ తర్వాత మీకు ALP అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ 1కి ఉపయోగపడే సైన్స్ అండ్ ఇంజనీరింగ్ బుక్ ఉంటుంది. తెలుగులో క్లుప్తంగా వివరించడం జరిగింది మనము ఈ చాప్టర్, ఈ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ అనే టాపిక్ని. దీని యొక్క ఇండెక్స్ అవన్నీ క్లియర్గా మీకు అంతకుముందు వీడియోస్లో కూడా క్లియర్గా చూపించాను. ఒకసారి మీరు ఎవరన్నా కావాలంటే మీరు దాంట్లో చూసుకోవచ్చు. దీని కాస్ట్ వచ్చేసి 550 రూపీస్ ఉంటుంది. ఇక రీజనింగ్ వచ్చేసి తెలుగు మీడియంలో మాత్రమే అవైలబుల్లో ఉంటుంది. దీని కాస్ట్ వచ్చేసి 510 ఉంటుంది. మీకు టోటల్గా బుక్స్ అనేది మ్యాథమెటిక్స్, సైన్స్ ఈ రెండు ఇంగ్లీష్ మీడియంలో కూడా అందుబాటులో ఉంటాయి. ఇక ఈ science and engineering, reasoning English మీడియంలో అందుబాటులో లేవు. తెలుగు మీడియం అయితే ప్రతి ఒక్క బుక్ తెలుగు మీడియం కూడా అందుబాటులో ఉంటుంది. సో వీటి కాస్ట్ వచ్చేసి చూద్దాం. మ్యాథమెటిక్స్ వచ్చేసి 545, రీజనింగ్ వచ్చేసి 510. Mathematics book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది. రీజనింగ్ బుక్ మాత్రం తెలుగు మీడియంలోనే అవైలబుల్లో ఉంటుంది. Science book English medium, Telugu మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 480 రూపీస్. సైన్స్ అండ్ ఇంజనీరింగ్ మాత్రం తెలుగు మీడియంలో అవైలబుల్లో ఉంటుంది, 550.
ఇక కాంబో ఆఫర్స్ అనేది చూద్దాం. Mathematics, reasoning, science, science and engineering ఈ 4 బుక్స్ కలిపి తీసుకున్నట్లయితే మీకు 1750కి వస్తుంది. మీకు డెలివరీ ఛార్జెస్ ఏముండవు, ఫ్రీ డెలివరీ ఛార్జ్. 4 బుక్స్ అంటే దాదాపు మీకు 2.5 కేజీలు ఉంటుంది. డిటిడిసి లేకపోతే పోస్ట్ ఆఫీస్లో కానీ మీకు ఛార్జెస్ మినిమం 200 రూపాయలు అవుతుంది. అదంతా మేమే భరిస్తాము. సో ఈ combo mathematics, reasoning, science, science and engineering వచ్చేసి 1750 రూపీస్కి వస్తుంది. అండ్ మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్ వచ్చేసి 1385, మ్యాథమెటిక్స్, రీజనింగ్ వచ్చేసి 955, science, science and engineering books వచ్చేసి 999కి వస్తుంది. Mathematics, reasoning, science and engineering వచ్చేసి 1505 రూపాయలకి వస్తుంది. అండ్ ఆల్రెడీ ఇంతకుముందు మా దగ్గర ఏదైనా బుక్స్ తీసుకొని ఇప్పుడు ఓన్లీ కేవలం రీజనింగ్ ఇప్పుడు మాత్రం రిలీజ్ అయింది కాబట్టి, ఇవాళ రీసెంట్గా రిలీజ్ అయింది కాబట్టి రీజనింగ్ బుక్ కావాలనుకున్న వాళ్ళకి మాత్రం 400 రూపీస్కి ఇస్తాము. అది కూడా 15వ తారీఖు వరకు మాత్రమే. ఈ నెల 15వ తారీఖు వరకు రీజనింగ్ బుక్ అనేది 400 రూపీస్కి వస్తుంది. ఎవరికి 400 అంటే ఆల్రెడీ గతంలో మా దగ్గర బుక్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే. అదే ఫ్రెష్గా తీసుకునే వాళ్ళకి మాత్రం సేమ్ కాస్ట్ ఉంటుంది 510. సో ఈ ఆఫర్స్ అనేది మీకు 15వ తారీఖు వరకు ఉంటే ఎవరైనా తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. బుక్స్ మీకు 100% యూజ్ అవుతాయి. మ్యాథమెటిక్స్, రీజనింగ్ అయితే ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు 4 సార్లు రివిజన్ చేయండి, ఒక్కసారి మాత్రం చేయకండి. 4 సార్లు రివిజన్ చేయండి, మీరు ఈజీగా సెంట్కి సెంట్ మార్క్స్ తెచ్చుకునే అవకాశం అనేది మీకు దీంట్లో ఉంటుంది. తీసుకోవాలనుకుంటే ఇక్కడ డిస్ప్లే పైన చూపిస్తున్న ఫోన్పే లేకపోతే గూగుల్ పే నెంబర్కి పేమెంట్ చేసుకోవచ్చు. రెండు కూడా సేమ్ నెంబర్సే. ఈ నెంబర్కి పేమెంట్ చేసుకున్న తర్వాత ఆ పేమెంట్ యొక్క స్క్రీన్ షాట్ని సేమ్ ఇదే నెంబర్ వాట్సాప్కి పంపించాల్సి ఉంటుంది. ఇక్కడ కింద మీకు చూపించాను వాట్సాప్ నెంబర్ కూడా ఇదే. ఈ వాట్సాప్కి ఆ పేమెంట్ స్క్రీన్ షాట్తో పాటు ఇక్కడ మధ్యలో మీరు క్లియర్గా చూడొచ్చు, ఈ డీటెయిల్స్ అనేది పంపాలి. పేమెంట్ స్క్రీన్ షాట్, బుక్ యొక్క నేమ్స్, బుక్ యొక్క మీడియము, మీ name, house number, village, mandal, district, state, pin code, contact number. ఇది పంపించినట్లయితే మీకు బుక్ అనేది 3 నుంచి 5 వర్కింగ్ డేస్లో, హైదరాబాద్ వాళ్ళకైతే మ్యాక్సిమం 1 డేనే, పెద్ద పెద్ద సిటీస్ వాళ్ళకైతే 1-2 డేస్ అంతే. మిగతా కొద్ది పల్లెటూర్లు ఈ విధంగా ఉన్న వాళ్ళకైతే 3 to 5 working days అనేది పడుతుంది.